మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు OSD గారిని అక్రమ అరెస్ట్ చేసిన దానికి మేము చాలా చింతిస్తున్నాము. అలాగే ఆయన పదవీ కాలంలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎలాంటి చిన్న పొరపాట్లు కూడా చేసినట్టుగా మేమైతే వినలేదు. అలాగే ఆయనతో మాకున్నట్టు చిన్నపాటి సంబంధం ప్రకారం 2014-15 నుంచి ఆయనతో మాకు చిన్న చిన్న పరిచయాలు ఉన్నాయి. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు చాలా ఆప్యాయంగా పలకరించి ఆ పని చేసి పంపించేవాడు. మా దగ్గర ఎలాంటి లాభసాటి ఆయన ఆశించేవాడు కాదు. మా దగ్గర కాదు, ఎవరి దగ్గర కూడా ఆయన ఆశించినట్టు మేము వినలేదు. అంతేకాకుండా ఆయన పులివెందుల్లో కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేసినట్టుగా మాకు తెలుసుంది. అక్కడ కూడా చాలా మంది మాకు చెప్పింది అంటే చాలా మంచివారు, సౌమ్యులు, మంచిగా పలకరిస్తారు, సొంత మనిషిలాగా ఉంటారు అని చెప్పేవారు. ఆయన ఇలాంటి తప్పు చేశాడంటే ఎవరు నమ్మే స్థితిలో లేవండి. అంతేకాకుండా ఇవి మా ఆలోచన ప్రకారం ఏంటంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టడం కోసం వీళ్ళు చేస్తున్న కుట్రలాగా అనిపిస్తుందండి. అంతేగాని ఈ కూటమి ప్రభుత్వము ఈ యొక్క డైవర్ట్ పాలిటిక్స్ ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నది. ఈ మధ్య కాలంలో చూస్తుంటే మంత్ మంత్ కి ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. ఏదైతే వీళ్ళు చేయాలనుకున్న వెల్ఫేర్ ఉందో ఆ వెల్ఫేర్ ని డైవర్ట్ చేయడం కోసం ఏదో ఒక కాన్సెప్ట్ ని తీసుకురావడం, ఇబ్బంది పెట్టడం ఇలా. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని బలహీనపరచడం కోసం కూడా ఇలాంటివి జరుగుతున్నాయని మాకున్న చిన్నపాటి ఆలోచనతో నాకు అర్థమవుతుందండి. అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే ఏంటంటే గవర్నమెంట్ మీరు మంచి చేయండి, మీరు మంచి చేస్తే అందరూ హర్షిస్తారు, ప్రజలు మీకు మరోసారి ఇంకోసారి అవకాశం ఇస్తారు. అంతేగాని ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ వారిని వీరిని అరెస్ట్ చేసుకుంటూ ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చెప్తున్నారు, దాన్ని రన్ చేసుకుంటూ పోతే తర్వాత మీకే ఇబ్బంది అండి. అంతే మేము చెప్తుంది. కాబట్టి మేము ఆశిస్తుంది ఏంటంటే ఖచ్చితంగా దీంట్లో క్లీన్ చిట్ వస్తుంది, కృష్ణమోహన్ రెడ్డి సార్ మంచితనం బయటపడుతుందని మేము నమ్మి ఆశిస్తున్నాము.